జై శ్రీమన్నారాయణ. రామచంద్ర, నీవు వాలిని సంహరించాలి అంటే నీ బలం నాకు కూడా తెలియాలి కదా. నిన్ను నమ్ముకుని కదా వెళ్ళాలి యుద్ధానికి. కనుక నీ బలాన్ని ప్రదర్శించు అని అంటే ఏం చెయ్యమంటావయ్యా అన్నాడు రామచంద్రుడు. ఈ దుందుబి కాయాన్ని మా అన్నగారు తిప్పి తిప్పి విసిరారు, అలా విసరమన్నాడు. ఈయన సుక్షత్రియ వంశ సంజాతుడు, ఆచార ప్రధానమైన వంశంలో పుట్టినవాడు. ఆయన తిప్పినట్లుగా కాళ్ళు చేతులు పట్టుకొని తిప్పుతాడా? మరి ఏం చేశాడు? ఆ అస్థికలను చూశాడు. ఓ చిరునవ్వు నవ్వి తన పాదాన్ని మడమపైకెత్తకుండా ఒక తన్ను తన్నాడు. ఎంత ప్రేమ రామచంద్రునికి! ఏమండి, ఇన్ని టెస్టులు పాస్ అయ్యి మరీ ఉపకారం చెయ్యాలా? లాభం పొందాల్సింది సుగ్రీవుడా రాముడా? సుగ్రీవుడు ఉపకారం పొందాలి, కానీ రామచంద్రునికి సుగ్రీవుని వలన ఉపకారం కాదు. కానీ ఆయన పెట్టిన పరీక్షల్లో పాల్గొని ఉత్తీర్ణుడై అప్పుడు ఉపకారం చేస్తాడు ఈయన. అందుచేత ఉపకారం చెయ్యటానికి కూడా కొన్ని పరీక్షలు పెట్టాడు. అప్పుడు విసిరాడు. అది దశయోజన విస్తీర్ణం వెళ్ళింది. అంటే 80 మైళ్ళ దూరం వెళ్ళింది. చూశాడు. చూసిన తర్వాత, రామచంద్ర, నీవు విసిరావు బాగుంది, కానీ ఇది మా అన్నగారు విసిరినప్పుడు రక్త మాంసములతో కూడుకొని ఉన్నది. కాలం అంతా గడిచిపోయి శరీరం శిథిలమైపోయి ఎముకలు మాత్రమే మిగిలాయి. కనుక దీనిని విసిరితే తేడా ఎలా తెలుస్తుందయ్యా అనేసరికి మరి ఏం చెయ్యాలయ్యా అని అడిగాడు రామచంద్రుడు. 7 మధ్య చెట్లను చూపించాడు రామచంద్రుడు.
ఈ 7 చెట్లను ఏం చెయ్యమంటావో చెప్పవయ్యా అన్నాడు రామచంద్రుడు. మరి ఏమడుగుతాడో చూద్దాం. Susila Rani రామానుజదాసి.